INQUILAB TV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎండీయూ వ్యవస్థను రద్దు చేసి చౌక ధరల డిపోల వద్ద ప్రజా పంపిణీ వ్యవస్థ విధానాన్ని తీసుకుని రావడంతో కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని బొదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాలతో రేషన్ డిపోల వద్ద పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీని ప్రారంభించిన అనంతరం స్థానిక నాయకులు, రెవెన్యూ అధికారులతో కలిసి గ్రామంలో వికలాంగులు, వృద్ధులకు నేరుగా వారి ఇంటి వద్ద నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎండియు వ్యవస్థ ద్వారా అనేక అక్రమాలు జరిగాయని, రేషన్ డిపోల వద్ద అధికారుల పర్యవేక్షణలో 15 రోజుల పాటు ఎటువంటి అక్రమాలు లేకుండా రేషన్ పంపిణీ జరుగుతుందని, రేషన్ డిపోల వద్ద నేటి నుండి 15 రోజుల పాటు నిత్యావసర సరుకులు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు మూది నారాయణస్వామి, యువ నాయకుడు బొదిరెడ్డి గోపి, గట్టెం వెంకటరమణ, రెడ్డి రాజు, కౌన్సిలర్లు పెండ్రా శ్రీను, కోణాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, మామిడి శ్రీను, రెవెన్యూ, సివిల్ సప్లై అధికారులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నారాయణ స్వామి గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పేద ప్రజలకి అందవలసినటువంటి సరుకులు సరైన మార్గంలో అందట్లేదని చెప్పి గత ప్రభుత్వం వచ్చి దాదాపుగా మనం సంవత్సరం అవుతున్నా కానీ 6 నెలల క్రితం ఒక కమిటీని వేసి ఈ కింద స్థాయిలో జరుగుతున్నటువంటి లోటుపాట్లన్నీ పరిశీలన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మనందరి అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి అన్ని డీలర్స్ 26లో ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని మా ఎన్డీఏ కూటమి నాయకులు, కౌన్సిలర్లు అందరితో కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఇంటి వద్దకే రేషన్ షాప్ అని చెప్పేసి అని గత ప్రభుత్వం ఒక వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. జనరల్గా ఈ రైస్ తీసుకునేటటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే ఈ బిలో పవర్టీలో ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు వ్యవసాయ పనికి పోయినా, లేదంటే ఒక కాంక్రీట్ పనికి పోయినా, లేదంటే ఒక ఫ్యాక్టరీలో పనికి పోయినా ఉదయం 6 గంటలకు పనికి పోతే సాయంత్రం 5 గంటలకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వ్యాన్ తీసుకున్నటువంటి వెహికల్ షాప్ వచ్చిన వెంటనే, స్టాక్ వచ్చిన వెంటనే వీధుల్లోకి వెళ్తారు.
ఆ వీధిలోకి వెళ్ళి ఆ వ్యాన్ వెళ్ళే టైంకి వెళ్ళి పని మానుకుని ఇంట్లో ఉండాలి. దాదాపుగా యావరేజ్ ఈరోజు సగటు మనిషి యొక్క కూలి 650 రూపాయలు. వీళ్ళు ఇస్తున్నటువంటి ఈ సరుకుల గురించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక మనిషి పని పోగొట్టుకుని వెయిట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. వీటన్నిటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా పరిశీలన చేసి మళ్ళీ ఈ రేషన్ షాప్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితేనే మంచి కార్యక్రమం అమలవుద్దని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఉన్న పరిస్థితి చూస్తే ఈ వ్యాన్ నుంచి సర్టెన్ టైంలో ఉండి తీసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు గవర్నమెంట్ చాలా క్లియర్గా డీలర్స్ అందరికీ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. రాత్రి 8 అనడానికి కూడా కారణం ఏంటంటే ఎవరైనా పనిలోకి వెళ్ళిపోయినా కానీ, ఏదైనా పని నిమిత్తం బయటకు వెళ్ళినా కానీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. 6 గంటలకో 7 గంటలకో 8 గంటలకో వచ్చి రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పి ఈ టైమింగ్స్ని కూడా రూపొందించడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ రేషన్ షాప్స్ ద్వారానే బయట నిత్యావసర వస్తువులు సరుకులు రేట్లు విపరీతమైనటువంటి విధంగా పెరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని భవిష్యత్తులో వీటిని చిన్న మార్ట్ల కింద కూడా రూపొందించే ఆలోచన ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా 60 సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా పెద్దలున్నా, ఎవరైనా దివ్యాంగులు ఉన్నా కానీ వారికి ఇంటి వద్దకే రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రస్తుతానికి ఇవ్వలేదు కానీ భవిష్యత్తులో నగదు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.